నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మామిడి పంటలో ఇక పూతకాలం మొదలైపోయింది. ఈ సమయంలోనే మామిడి రైతులు అధిక దిగుబడిని సాధించేందుకు ముందస్తు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. సాగులో భాగంగా వచ్చే చీడపీడలను నివారించుకుంటూ పండ్ల దిగుబడిని సాధించేందుకు మామిడి సాగులో పాటించాల్సిన విధానాలపై రైతుల సందేహాలను నివృత్తి చేసేందుకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పలు విభిన్న రకాల మామిడి రకాలను తమ అమేయ కృషి వికాస కేంద్రంలో సాగు చేస్తూ మామిడి సాగులో అపార అనుభవం కలిగిన ప్రకృతి వ్యవసాయ రైతు జిట్టా బాలరెడ్డి గారు hmtv స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. సార్, చూస్తున్నాం తెలుగు రాష్ట్రాల్లో మామిడి పూత అనేది మొదలైపోయింది. రైతన్నలు కూడా రకరకాల క్రిమిసంహారక మందులు వాడుతూ ఉన్నారు. పూతని నిలుపుకోవటం అనేది ఇప్పుడు రైతన్నలకు పెద్ద సవాలుగా మారుతూ ఉంటుంది. మంచు కురిసే సమయం కాబట్టి పూత ఎక్కువగా రాలిపోతుంటుంది. రైతన్నలు అసలు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
మామిడి మనకు సాంప్రదాయకంగా సంవత్సరాలుగా వస్తున్న పంట అండి. ఆధునిక కాలంలో విష రసాయనాలు వాడటం మొదలుపెట్టిన తర్వాత నుంచి సమస్యలు మొదలైనాయి తప్ప దాదాపుగా మామిడిలో పెద్దగా సమస్యలు లేవు. మామిడిని పూత నిలుపుకోవాలి, పంట బాగా తీసుకోవాలనుకుంటే ఇప్పుడు మొట్టమొదట అంటే ఇంకా పూత ఇనిషియేట్ అయ్యే టైం ఇది కాబట్టి ఆల్రెడీ ఇప్పటికే ఉన్న పేను లాంటివి, దోమ లాంటి సమస్యలు ఉంటాయి. వాటిని నివారించుకోవడానికి మొదట వేపగింజల కషాయము స్ప్రే చేసుకోవాలి. తర్వాత ఒక దఫా కానుగింజల కషాయము స్ప్రే చేసుకుంటే దోమలు నిర్మూలించబడతాయి. ఆ తర్వాత సీతాఫలం గింజలతోటి కూడా కషాయం చేసుకొని ఆ గింజల కషాయం కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఈ పేను, నల్లి లాంటివి పోతాయి. ఆ తర్వాత అంటే ఇవి మొదట రైతుకు సమస్యాత్మకంగా మారుతాయి. తర్వాత పూత రావడానికి ఇంగువ మజ్జిగ, పుల్ల మజ్జిగ ఇంగువ కలిపి స్ప్రే చేసుకుంటే పూత ఇనిషియేట్ అవుతుంది. అదే మేము అమేయ కృషి వికాస కేంద్రంలో పాటించే పద్ధతుల్లోకి వచ్చేటప్పటికి మేము ఆగ్రో హోమియోపతినే ప్రిఫర్ చేస్తున్నాము, ఆగ్రో హోమియోపతి వాడుతున్నాము. కాబట్టి మొదట ఒకసారి తూజా స్ప్రే చేసుకుంటాము. తూజా స్ప్రే చేయటం వల్ల ఈ పేను, నల్లి లాంటివి ఏమన్నా ఉంటే ఆ సమస్యలు క్లియర్ అవుతాయి. ఆ తర్వాత పల్సాటిల్లా, క్యాలినైట్రికం అనే మందులను స్ప్రే చేసుకుంటే పూత ఇనిషియేట్ అయిపోతుంది. అంటే ఈ పూత బోడిపై వచ్చేది ఏదైతే ఉందో సాఫీగా ఎదిగి పూత క్లియర్గా రావడానికి ఉపయోగపడుతుంది.
బాలరెడ్డి గారు, చూస్తూ ఉంటాం అంటే ప్రాంతాలను బట్టి పూత వచ్చే సమయం మారుతూ ఉంటుందా? దానికి అసలు కారణం ఏంటంటారు?
వాస్తవానికి మామిడి వాతావరణం మీద ఆధారపడేదేనండి. అంటే ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు టైం జోన్ను బట్టి కూడా పంటకాలము మారుతుంది. ఇప్పుడు మనకి మామిడి వేసవి పంట, అలాగే ఆగ్నేయాసియా దేశాల్లోకి వెళ్ళేటప్పటికి చూస్తే వాళ్ళకి అక్టోబర్ నుంచి నవంబర్ మధ్యలో పంటకాలం వస్తుంది. అంటే మారిన వాతావరణ పరిస్థితులు పూత మీద బాగా ప్రభావం చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. దానివల్ల కొంచెం వెనుక ముందులు జరుగుతాయి. అయితే పూత సక్రమంగా ఇనిషియేట్ అవ్వడానికి మన రైతు సోదరులు ఇంగువ పుల్ల మజ్జిగ కనుక వాడుకున్నట్టయితే వీరి రెండు పనులు చేస్తాయి. ఒకటి ఏంటంటే ఈ శిలీంద్ర సంబంధమైన సమస్యల్ని పరిష్కరిస్తాయి. అలాగే ఇంగువ లోపట పునరుత్పత్తి శక్తి ఉంది కాబట్టి ఇంగువ చల్లటం ద్వారా, ఇంకా స్ప్రే చేయటం ద్వారా పూత ఇనిషియేట్ అవుతుంది. అట్లా చేసుకోవచ్చు.
రైట్. బాలరెడ్డి గారు, అసలు పూత దశల్లో ఎలాంటి చీడపీడలు వచ్చే అవకాశం ఉంది? మీరు చెప్పినట్టుగా ఇంగువ, పుల్ల మజ్జిగ ఏదైతే ఉందో అసలు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి? అంటే ఒకసారి స్ప్రే చేస్తే సరిపోతుందా? 15 రోజులకు ఒకసారి ఏమైనా వ్యవధి ఉంటుందా?
మనకు అంత అన్ని దఫాలుగా చేయటానికి అవసరం లేదండి. ఎందుకంటే ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అయితే పూత వచ్చిన తర్వాత ఇది మంచు కాలం కాబట్టి మంచు వచ్చేసి పూతను తేనె మంచు ప్రభావం వల్ల పూత మాడిపోతుంది. ఆ టైంలో అవసరం వస్తే పూత ఇనిషియేట్ అయిన తర్వాత పూత రావడానికి ముందు ఒకసారి, పూత ఇనిషియేట్ అయిన తర్వాత రెండోసారి చేసుకోవచ్చు. ఈ ఆగ్రో హోమియోపతి వాడదలుచుకున్న రైతులైతేనేమో పూత వచ్చిన తర్వాత క్యూప్రమ్మేట్ ఒకసారి స్ప్రే చేసుకుంటే దానికి సంబంధించి అంటే పూత మాడును నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
పూత నుంచి పిందెగా మారుతుంది. పిందె వచ్చిన దశలో కూడా పిందె రాలడం అనేది రైతన్నలను వేధిస్తున్న ప్రధాన సమస్య. పిందె నిలపాలి అంటే రైతన్న ఏ విధమైన మెలకువలు పాటించాలంటారు?
పూత పిందెగా మారిన తర్వాత రాలిపోవడానికి కూడా కారణము ప్రధానంగా ఈ వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల. అంటే చలికాలంలో శిలీంధ్రాల ఉధృతి పెరుగుతుందండి. దీనివల్లనే పూత మారటం కానీ, ఆ తర్వాత కాయ కట్టిన తర్వాత పిందె రాలటం కానీ జరుగుతుంది. ఇదంతా కూడా ఏంటంటే మనకు గోలీకాయ సైజు లేదా రేగుకాయ సైజు వచ్చే వరకు ఈ సమస్య ఉంటుంది. కాబట్టి దీంట్లో ఆగ్రో హోమియోపతి వాడే రైతులైతే బావిస్టా స్ప్రే చేసుకోవచ్చు. బావిస్టా అనే మందు ఉంటుంది. బావిస్టా 30 పొటెన్సీ కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఆ సమస్య పోతుంది. అదే మామూలుగా ప్రకృతి వ్యవసాయంలో అనుసరించే రైతులైతే మళ్ళీ మజ్జిగకే రెండో దఫా వెళ్ళాల్సి వస్తుంది. మజ్జిగ ఇంగువ కలిపి స్ప్రే చేసుకుంటే ఈ శిలీంద్ర కారక సమస్యను పరిష్కరించుకోవచ్చు.
ప్రధానంగా చూస్తే రైతన్నలను వేధిస్తున్న సమస్యల్లో కాయతొలుచు పురుగు, టెంకె పురుగు అనేది రెండూ కూడా రైతన్నలను బాగా వేధిస్తూ ఉన్నాయి. ఈ రెండు పురుగుల నివారణకు ఎటువంటి పద్ధతులు అవలంబించాలి రైతన్నలు?
ఈ కాయతొలిచే పురుగు అనేది మామిడిలో కొంత తక్కువేనండి. ప్రధానంగా వచ్చేది ఏంటంటే ఇప్పుడు ఈ కాలంలో పెరిగింది అంత కూడా పండుటీగ సమస్య పెరిగింది. ఈ పండుటీగ అనేది దాదాపు కాయ పక్వానికి వచ్చే దశలో ఈ సమస్య వస్తుంది. పండుటీగను పరిష్కరించుకోవటానికి మనం మామూలుగా సాంప్రదాయక పద్ధతుల్లో అయితే ఈ తులసి నూనె తోటి ట్రాప్స్ తయారు చేసుకొని ఆ ట్రాప్స్ని వాడటం ద్వారా పండుటీగను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. లేదు హోమియోపతి వాడాలనుకునే వాళ్ళు ఓసిమం శాంక్టమ్ అనే హోమియోపతి మందు ఉంటుంది. ఓసిమం శాంక్టము 30 పొటెన్సీ, క్రియోసోట్ అనే మెడిసిన్ 30 పొటెన్సీ తీసుకొని మొదట క్రియోసోట్ ఒకసారి స్ప్రే చేసుకొని తర్వాత ఓసిమం శాంక్టమ్ స్ప్రే చేసుకుంటే ఈ ఫ్రూట్ ఫ్లై సమస్యను నివారించుకోవచ్చు.
అదేవిధంగా బాలరెడ్డి గారు, తేనె మంచు, తామర ఆకుగూడు, పిండి నల్లి పురుగులకు నివారణ మార్గాలు ఉన్నాయా? హోమియోలో ఏ విధమైన మందులు వాడాలంటారు?
పిండి నల్లి మామిడిలో ఒక పెద్ద సమస్యనేనండి. పిండి నల్లి ద్వారా పిండి నల్లి వచ్చిన తర్వాత పిండి నల్లికి విసర్జాలకు ఆశించి ఒక చీమ కూడా వస్తుంది. ఎర్ర చీమలు ఏవైతే ఉన్నాయో ఎర్ర చీమలు కూడా గూడు కట్టుకుంటాయి. కాయకోసే టైంలో రైతుని ఇవి బాగా ఇబ్బంది పెడతాయి. ఇది పిండి నల్లిని పరిష్కరించుకోవడానికి మనకు ఇటు ప్రకృతి సేద్య పద్ధతిలోనూ అవకాశాలు ఉన్నాయి, హోమియోలో పెట్రోలియం, సోరినం అనే రెండు మందులు ఉన్నాయి. ఈ సోరినం 30 కనుక వాడుకున్నట్టయితే దోమ సమస్యను నివారించుకోవచ్చు, పిండి నల్లి సమస్యను నివారించుకోవచ్చు. పెట్రోలియం అనే మెడిసిన్ కూడా పెట్రోలియం 30 వాడితే కూడా పిండి నల్లి సమస్యను పరిష్కరించుకోవచ్చు. అలా కాదు అది హోమియో మెడిసిన్ అందుబాటులో లేదు అనుకుంటే కుంకుడు కాయల రసాన్ని స్ప్రే చేసుకున్నా కానీ పిండి నల్లిని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
అసలు బాలరెడ్డి గారు, సేంద్రియ పద్ధతిలో మీరు ఎన్నో సంవత్సరాలుగా సాగు చేస్తూ ఉన్నారు. అసలు సేంద్రియ పద్ధతిలో సాగు చేయాలంటే రైతన్న అంటే ఇప్పుడు మన రైతన్నలు కొందరు బాగా అలవాటు పడిపోయారు. క్రిమిసంహారక మందులను ఉపయోగించే మామిడి కాదు ఏ పంటనైనా సాగు చేస్తున్నారు. సో అటువంటి రైతులు సేంద్రియ పద్ధతి వైపు అడుగులు వేయాలి అంటే వారికి ఎంత సమయం పడుతుంది? అసలు సేంద్రియ పద్ధతిలో మామిడి సాగు చేయటం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి?
ఏదైనా కానీ ప్రకృతి పద్ధతుల్లో సాగు చేయటం ద్వారా మొదట తినే మన పంటను తినే వినియోగదారుడి ఆరోగ్యాన్ని మనం పరిరక్షించిన వాళ్ళం అవుతాము. రెండోది ఏంటంటే రైతు కూడా పెట్టుబడి ఖర్చు చాలా తగ్గుతుందండి. ఈరోజు పెట్టుబడి ఖర్చు తగ్గకుండా రైతు వ్యవసాయంలో మనుగడ సాగించడం అనేది కష్టం. కాబట్టి పెట్టుబడి ఖర్చు తగ్గాలి వీలైనంత మేరకి. అయితే వాస్తవానికి మనకు కొన్ని మొదటనేమో ప్రకృతి వ్యవసాయం అసలు పనికే రాదు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అదే వర్గం ఏదైతే ఉందో, ఏదైతే శాస్త్రవేత్తలు, పలు ఈ పురుగు మందులు తయారు చేసే కంపెనీల వాళ్ళు ప్రకృతి వ్యవసాయము అవసరమే కానీ అది చాలా కష్టం సుమా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాస్తవానికి అంత టైము ఏమి పట్టదండి, సంవత్సరం లోపటనే. ఎందుకంటే ఇవి పెద్ద మొక్కలు, అంటే ఈ వృక్షాలకు సంబంధించిన విషయంలోకి వచ్చేటప్పటికి మామూలు ఏ పుచ్చ లేదా కర్బూజా లాంటి పంటలు సాగు చేసినంత సున్నితం కాదు ఇవి. రైతులు ఏ పద్ధతిలో వాడుకున్నా కానీ, అంటే ఈ పేడ ద్రవం, మేము కేవలం పేడ ద్రవణముతోనే సాగు కొనసాగిస్తున్నాము.
సాగు చేసి.
జీవామృతం ఉంది, పంచగవ్య ఉంది, ఇవన్నిటి ద్వారా సాగు చేసుకోవచ్చు. సంవత్సరం కంటే ఎక్కువ టైం పట్టదండి.
ఆకులకి అలా తెల్లగా వచ్చేసి అలా ముడుచుకుపోయినట్టుగా అలా అయిపోతుంది సార్ తోట. ఎందుకని అలాగా?
ఆకు ముడతకి కారణము పేను ఒక కారణమవుతుందండి. తర్వాత రసం పీల్చే పురుగులు కారణమవుతాయి. రసం పీల్చే పురుగుల జాతుల్లో మీకు పేను, నల్లి కారణమైతే తర్వాత దోమ కూడా కారణం కావచ్చు. ఇప్పుడు దోమ నివారణకి కానుగింజల కషాయం కొట్టుకుంటే తెల్లదోమ, పచ్చదోమ పూర్తిగా నిర్మూలించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పేనుకు సంబంధించిన విషయంలోకి వచ్చేటప్పటికి సీతాఫలం గింజల కషాయం కొట్టుకోవచ్చు. అదే హోమియోలోకి వచ్చేటప్పటికి తూజా 30 వాడుకుంటే నేను పేనును నివారించుకుంటారు. పేను నివారణ జరిగితే ఆకుముడత రాదండి.
బాలరెడ్డి గారు, మీరు చెప్పినట్టు కషాయాలు తయారు చేసుకోవటం అనేది ఎలా తయారు చేసుకోవాలంటే, ఇప్పుడు మీరు చెప్పినట్టు గానుగ కషాయం కానీ సీతాఫల గింజలతో కషాయం కానీ తయారు చేసుకోవాలంటే అసలు ఎలా తయారు చేసుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో తయారు చేసుకోవాల్సి ఉంటుందంట?
ఇది చాలా సులభం అండి. ఇప్పుడు ఏవైనా మనమేమో 3 గింజలు మేమేమో ప్రమేయ కృషి వికాస కేంద్రము చేసిన పరిశోధనలో మేము తేల్చుకున్నది ఏంటంటే 3 గింజలు, వేప గింజలు, కాను గింజలు, సీతాఫలం గింజలు కనుక ఉన్నట్టయితే ఈ 3 గింజలతోటి 75% సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. ఈ 3 గింజలతోటి కషాయం చేసుకోవడానికి ఏదైనా కానీ 1 కేజీ గింజలు తీసుకొని కేజీ గింజల్ని మెత్తగా నూరుకోవాలి. అంటే చట్నీకి రుబ్బినట్టు రుబ్బేసేసి ఆ కేజీ గింజల రుబ్బును 10 లీటర్ నీళ్ళల్లో ఊరేసుకోవాలి 3 రోజులు. 3 రోజుల తర్వాత వడగట్టేసి పక్కన పెట్టేసుకుంటే ఇది 6 నెలల వరకు పనిచేస్తుందండి. 1 లీటరు 200 లీటర్ల నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇది 3 గింజలది కూడా అంతే. అయితే సీతాఫలం గింజలకు సంబంధించిన ఆ గింజ మీద ఉండే పై పొర ఏదైతే ఉంటుందో చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ గింజలు రాత్రి అంతా నానబెట్టేసుకొని తెల్లారి రుబ్బుకుంటే రుబ్బటం అనేది సులభం అవుతుంది.
సులభం అవుతుంది.
చేసుకునే పద్ధతికి మూడింటికి ఒకటే అండి. ఈ 3 గింజలు కనుక ఉంటే రైతు 75% సమస్యల్ని అధిగమించగలుగుతాడు, దాదాపు 80% ఖర్చును తగ్గించుకోగలుగుతాడు. అంటే పురుగు మందులకి వెళ్ళాల్సిన అవసరమే లేదు.
మా దగ్గర ఏడాది 2 ఏళ్ల మధ్యలో వయసున్న మామిడి మొక్కల మీద ఎర్రటి పురుగు ఒకటి, రెక్కల పురుగు ఎగురుతా వచ్చి రాత్రి ఆకులు కొరికేస్తున్నాయి. తెల్లారిపేట చిగుళ్ళన్నీ నరికేసి కింద వేస్తున్నాయి. ఆ తర్వాత అది ఒక పాన్ కిళ్ళి చుట్టినట్టు ఆకులు అయిపోతున్నాయండి. దానికి నివారణ మార్గం చెప్తారని.
ఈ ఆకులు కొరికేసే లేత ఆకుల మీద ఈ సమస్య వస్తుందండి. ఈ లేత ఆకుల్ని అడ్డంగా కత్తెరతో కత్తిరించినట్టుగా కత్తిరించబడతాయి. దీనికి మనము నక్స్వామిక స్ప్రే చేసుకుంటే సరిపోతుంది, మొత్తం ఆ సమస్య పరిష్కారం అవుతుంది. నక్స్వామిక కనుక స్ప్రే చేసుకుంటే ఈ లేత ఆకుల్ని కత్తిరించే ఏ కత్తెర పురుగు కానీ లేకపోతే ఇంకా ఏ ఇతర కీటకం కానీ, ప్రధానంగా కత్తెర పురుగులే ఈ ఆకులను కత్తిరిస్తాయి, అది నివారించుకోవచ్చు.
బాలరెడ్డి గారు, చూస్తున్న మార్కెటింగ్ మాయాజాలంతో రైతన్నలను నిలువు దోపిడీ చేస్తున్న పరిస్థితులు అయితే అందరికీ తెలిసిన విషయమే. ఒక రకంగా చెప్పాలంటే మామిడి చూడగానే కొనేటట్టు ఉంటుంది అని చెప్పి, సో సైజు కాయ పెరగటం కానీ నాణ్యత కానీ వస్తుందని చెప్పి చాలా రసాయన కంపెనీలు మాయాజాలంతో రైతన్నలను మభ్యపెడుతూ సేల్స్ చేసుకుంటూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయం ద్వారా కూడా ఒక నాణ్యమైన కాయ దిగుబడి రావాలి అంటే రైతన్నలు మీరు చెప్పిన కషాయాలతో పాటు ఇంకా ఎటువంటి మెలకువలు పాటించాలంటారు?
కాయ గోలికాయ సైజు దాటిన తర్వాత నుంచి అంటే పక్వానికి రావడానికి మనకు 3 నెలల టైం పడుతుందండి. ఈ 3 నెలల టైంలో ప్రతి 15 రోజులకు ఒకసారి పేడ ద్రావణము పాదులో ఇచ్చుకొని ఆ తర్వాత పంచగవ్య స్ప్రే చేసుకుంటే, పంచగవ్య స్ప్రే చేసుకోవటం వల్ల కాయ సైజు పెరగటంతో పాటు నాణ్యత కూడా పెరుగుతుంది, రుచి నాణ్యత కూడా పెరుగుతుంది. కాబట్టి కాయ సైజు రావటము, ఎందుకంటే ఇలా మార్కెట్ మీద ఆధారపడి ఉన్నాయి రైతు జీవితాలు కాబట్టి ఆకర్షణీయంగా ఉన్నదాన్నే ఆమోదిస్తారు.
ఖచ్చితంగా.
కాబట్టి మనం కూడా అదే ఆకర్షణీయంగా తయారు చేసుకోవాలనుకుంటే ఈ పంచగవ్య అనేది మొత్తం 3 నెలల కాలంలో కనీసం ఒక 2-3 సార్లు 15 రోజుల వ్యవధిలో కనుక చేసుకున్నట్టయితే కాయ రంగు కానీ, కాయ నాణ్యత కానీ, అంటే రుచిలో నాణ్యత పెరగడం కానీ, సైజు పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. అదే హోమియోలోకి వచ్చేటప్పటికి కాయ దాదాపు ఒక గోలికాయ కంటే పెద్దగా అయిన తర్వాత ఆక్సాలిక్ యాసిడ్ అనేది దొరుకుతుంది హోమియోలో. ఆక్సాలిక్ యాసిడ్ 30 కనుక స్ప్రే చేసుకున్నట్టయితే కాయ సైజు పెరుగుతుంది. అలాగే క్యాలీమూర్ అంటే ఇది పొటాషియం సంబంధించిన ధాతువు. ఏ పంటలో అయినా కానీ పండు యొక్క రుచి లేదా కాయల యొక్క నాణ్యత రుచి పెరగడానికి పొటాష్ అవసరం పడుతుంది.
బరువు కూడా.
అది క్యాలీమూర్ కనుక క్యాలీమూర్ 30 కనుక స్ప్రే చేసుకుంటే కాయ నాణ్యత పెరుగుతుందండి.
రైట్. బాలరెడ్డి గారు, మీరు చెప్పినట్టుగా పూత దశ నుంచి పక్వానికి వచ్చే వరకు, అంటే కాయను చెట్టు నుంచి తీసుకునే వరకు నీటి యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలి? నీటి యాజమాన్యం అనేది మన పంట దిగుబడిపై ఎంతవరకు ప్రభావం చూపుతుందంటారు?
నీటి యాజమాన్యం యొక్క ప్రభావం పంట దిగుబడి మీద తీవ్రంగానే ఉంటుందండి. ఎందుకంటే వాస్తవానికి అంతే మనకు మొక్కకు మనం అలవాటు చేసిన పద్ధతిని బట్టి అది నీరును కోరుతుంది. ఇంకా నీటి యాజమాన్యాన్ని కూడా అన్ని చోట్ల ఒక ప్రామాణికం చేసి ఇన్ని రోజులకే ఇవ్వాలని చెప్పలేమండి. ఇప్పుడు తెలంగాణలో ఎక్కువ భాగం ఎర్ర నేలల్లో మామిడి సాగు చేస్తారు. అట్లని అంతటా ఎర్ర నేలలు లేదు, నల్ల రేగడి నేలల్లో కూడా మామిడి సాగుకు
అనుకూలం
అనుకూలమైనవే. అట్లా చేసేటప్పుడు ఏంటంటే ఆ నేల స్వభావాన్ని బట్టి మనము ఆ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
నీళ్ల తడులు అనేది
అయితే పంట కోయడానికి ఒక 15 రోజుల ముందు నీటి తడులు ఆపేసుకుంటే కాయ నాణ్యత పెరుగుతుంది. ఎందుకంటే పండులో రుచి అంటే ఈ వాటరు నీళ్ళు ఇవ్వడం ద్వారా కాయలో నీటి సాంద్రత పెరగటం వల్ల కాయలో తీపిదనం తగ్గుతుంది. కాబట్టి కాయ కోయడానికి 15 రోజుల ముందు నీళ్ళు ఆపేసుకుని ఈ తర్వాత కాలంలో అంటే ఈ ముందు అంటే పిందె కట్టిన తర్వాత నుంచి కాయ కోయటానికి మధ్యలో ఉన్న టైంలో అక్కడి నేల స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవాలి. అది కూడా నిర్ణీత సమయంలోనే పెట్టుకోవాలి. ఇప్పుడు 4 రోజులు ఎర్ర నేలలు ఉన్నాయి అనుకుంటే 4-5 రోజులకి ఒకసారి పడుతుంది. అయ్యే ఇసుక నేలలు అయితే 2-3 రోజులకు ఒకసారి కూడా పెట్టాల్సి రావచ్చు. అదే నల్లరేగడి నేలల్లో సాగు చేసే వాళ్ళకి 10 రోజులకు ఒకసారి పెట్టినా సరిపోతుందండి.
వారం నుంచి
ఇది టెంక పురుగు ఎట్లా కంట్రోల్ చేయాలండి?
టెంకె పురుగు.
టెంకె పురుగు మీకు సీతాఫలం గింజలతోటి మంచి ఫలితాలు కనబడతాయండి. సీతాఫలం గింజల కషాయాన్ని స్ప్రే చేసుకుంటే టెంకె పురుగును నివారించుకోవచ్చండి.
బాలరెడ్డి గారు, మనం చూస్తూ ఉంటాము, మనకు మే నుంచి ఈదురుగాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఎంత కష్టపడి చెమటోడ్చి స్వేదాన్ని చిందించి రైతు సాగు చేసినా ఈ ఈదురుగాలులకు పంట రాలిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో పంట రాలిపోయినప్పుడు రైతన్న తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు చూస్తున్నాం. ప్రకృతి సహజం కాబట్టి మనం ఏమీ చేయలేం. మార్కెటింగ్ విధానంలో ఇట్లా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మార్కెటింగ్ విధానంలో ఎటువంటి మార్పులు రావాలంటారు? అంటే ప్రాసెసింగ్లో ఇంకా ఏమైనా మార్పులు వస్తే రైతన్నను ఆదుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
రైతును ఎవరు ఆదుకోరండి. రైతు తనకు తానే ఆలోచించుకొని నిర్ణయించుకోవాలి. తనకు తానే మద్దతుగా నిలబడాలి. అంటే విధానాన్ని రూపొందించుకోవాలి. వచ్చిన నష్టం నుంచి బయటపడటానికి ఏంటి అనేది ఆలోచించుకోవాలి. అయితే ఈ మామిడి తోటల్లో ఎదురుగాళ్ళ వల్ల కాయ రాలడం అనేది అంటే వ్యాపారాత్మకంగా రసాయనిక ఎరువులతో సాగు చేసే తోటలలో ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రకృతి సేద్యంలో దాదాపు కాయ రాలటం సంఖ్య చాలా తక్కువ అండి. మరీ తుఫాను వచ్చి పెనుగానులు సంభవించిన సందర్భాల్లో తప్ప మామూలు గాళ్ళకి ప్రకృతి సేద్యంలో కాయ రాలడం అనేది చాలా అరుదు అండి. ఒకవేళ మనము అంటే ఈ ప్రకృతిని మనము నియంత్రించలేము కాబట్టి అట్లాంటి సందర్భాల్లో కనుక కాయ రాలినట్టయితే మనము ఆమ్చూర్ చేసుకోవటం అనేది ఒక ఉత్తమమైన పద్ధతి అండి. కాయను ఆమ్చూరుకు సిద్ధం చేసుకుంటే కాయను గీరేసేసి ముక్కలు కత్తిరించేసి ఎండకు ఎండబెట్టేసుకున్నట్టయితే దాన్ని పొడి చేసుకుంటే ఆమ్చూరుకు ఈరోజు మంచి మార్కెట్ ఉంది. ఆ విధంగా రైతు అమ్ముకోవచ్చు, లేదా మామిడికాయ ఒరుగుల్ని చేసి అమ్ముకోవచ్చు.
Right sir.
అదే మాకు తోట పువ్వు కాడొచ్చిందండి. ఆ కాడ మీద మచ్చ వచ్చిందండి. ఆ మచ్చ వల్ల పువ్వు అక్కడ కట్ అయి పడిపోతుందండి.
ఇది శిలీంద్ర సంబంధమైన సమస్య సార్. దీనికి మీరు ఇంగువ పుల్ల మజ్జిగ ఇంగువ కలిపి స్ప్రే చేసుకోవాలండి.
బాలరెడ్డి గారు, చూస్తుంటాం అంటే మామిడి అనేది సీజనల్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు రకరకాల కొత్త కొత్త మొక్కలు కూడా వస్తున్నాయి, సంవత్సరం అంతా కాసే మామిడి కూడా వస్తుంది అని చెప్తూ ఉన్నారు. సో ఇందులో రకాలు ఏమున్నాయి?
వాస్తవానికి మామిడి ఒకప్పుడు అది వేసవి పంట అండి. కానీ గత 4-5 సంవత్సరాలుగా అమేయ కృషి వికాస కేంద్రం చేసిన కృషిలో భాగంగా ఒక 24 రకాలు ఏడాది పొడుగున వచ్చే రకాలని సేకరించి మేము సాగు చేస్తున్నాము. దాంట్లో క్యాటిమోని, ఇది టిబెట్ ఆరిజిన్, అలాగే బారీ 11 అనేదేమో బంగ్లాదేశ్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు డెవలప్ చేసింది. నామ్డోంగ్ my 4, నామ్డోంగ్ my gold అనే రకాలు, అలాగే తాయి ఆల్ టైమ్ స్వీట్ అనే రకము, ఇక ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఈ 5-6 రకాలు మాత్రమే ప్రమేయ కృషి వికాస కేంద్రం అంట్లు సిద్ధం చేసి రైతులకు కూడా ఇస్తుంది. ఇవి చాలా ఉత్తమమైన ఫలితాలు ఇస్తున్నాయి. పండు నాణ్యత బాగుంది. అంటే పెద్ద స్థాయిలో కనుక సాగు చేసే రైతులు దీన్ని విదేశాలకి ఎగుమతి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
రైట్. మొత్తంగా మామిడి సాగుకు అదేవిధంగా సస్యరక్షణకు సంబంధించి రైతన్నలకు విలువైన సమాచారం అందించినందుకు hmtv నేలతల్లి కార్యక్రమం తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ప్రసారమైన లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే పంటల సాగు సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల సక్సెస్ స్టోరీస్ కోసం hmtv Agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.